అందరికీ సెమీ క్రిస్మస్ ఆరాధన. ఈరోజు షాలేమా ప్రార్థన, కందిబండ, తెలంగాణ, కందిబండ విలేజ్, 11 డిసెంబర్ 2025 గురువారం, సమయం 6 గంటల నుండి 9:30 వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతున్నది. స్థానిక పాస్టర్ పి, ప్రేమతో ఆహ్వానించేవారు స్థానిక పాస్టర్ కందిబండ పి రత్నరాజు గారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని దేవుని ప్రేమతో విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ యొక్క తమిళంలో మీరు చూస్తున్న విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వారు వాక్యోపదేశకులు రెవరెండ్ బెజవాడ ఆసాపు గారు నర్సాపూర్ నుండి మన యొక్క కందిబండ గ్రామానికి వచ్చి సెమీ క్రిస్మస్ అంటే ఏమిటి అనేది క్రీస్తుని గురించి తెలియపరచడానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నటువంటి పాస్టర్ గారిని బట్టి మన చుట్టుపక్కల ఉన్నటువంటి అనేకులు సంఘ బిడ్డలు కొత్త వారిని పరిచయం తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాం. అందరూ ఆహ్వానితులే. ఇట్లు మీ K Srinivas, Manohar official channel live కార్యక్రమం ఉంటుంది.